హాయ్ ఫ్రెండ్స్, Pujiharshi ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు జొన్న తోట చూపిద్దామని చెప్పేసి పిల్లల్ని తీసుకొని అయితే వచ్చేసాం. అత్తయ్య, హస్బెండ్, పిల్లలు, నేను. ఎప్పటి నుంచో అడుగుతున్నారు పిల్లలు, ఏదో ఒకటి తోటలు చూపించవచ్చు కదా అని చెప్పేసి, అందుకని చెప్పి తీసుకొచ్చేసాం. అత్తయ్య అయితే లోపలికి తీసుకెళ్తున్నారు జొన్న కంకిలు అవి చూపించడానికి. ఇంకా మా పిల్లలు సందడే సందడి, మామూలుగా ఉండదు సందడి వాళ్ళకి. ఇంకా లోపలికి తీసుకెళ్ళమని అడుగుతున్నారు పిల్లలు. లోపల నుంచి అయితే వచ్చేస్తున్నారు అనమాట. మా చిన్నోడు నడవలేకపోతుంది ఆ గట్టు మీద, పడిపోతుందేమోనని చెప్పి భయం వేస్తుంది మాకు. హాయ్ ఫ్రెండ్స్, సెల్ఫీలు ఫొటోస్ అన్నీ దిగేస్తున్నాం అనమాట. ఇక్కడ కంకిలు ఇంకా రెడీ అవ్వలేదు చూడండి. బ్యూటిఫుల్గా అయితే ఉంది తోట. ఇలాంటి తోటలంటే పిల్లలు బాగా ఎక్కువగా ఇష్టపడుతుంటారు. మా హస్బెండ్కి వాటర్ అని తాగుతున్నారు. ఆ స్టీల్ బాటిల్ మా అత్తయ్య తెచ్చారు మా కోసమని. బాటిల్ బాగుంది. ఇక్కడ కూడా వీడియోస్ ఫొటోస్ దిగుతున్నాం అనమాట.
వీడియో.
ట్రైన్ వెళ్తుంది, అది మోత కూడా వినిపిస్తుంది మీకు. రైల్వే ట్రాక్ పక్కనే ఉన్నట్టుంది. ఇది బై బస్ దగ్గర, ఏ బై బస్ మీరే చెప్పండి. మేము కూడా సరదాగా లోపలికి వెళ్ళేసి వస్తున్నాం అనమాట. పిల్లలైతే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నారు, ఇలా తోటలోకి తీసుకొచ్చాం కదా అందుకని.
జొన్న తోట మొత్తం తిరిగేసి అయితే చూసేసాం. చూసేసి ఇంటికి బయలుదేరాం. ఇంటికి వెళ్తుండగా చెరువు గట్టు దగ్గర పడవ అయితే కనిపించింది. ఆ పడవ ఎక్కిచ్చేసాం పిల్లలిద్దరిని. చెరువు దగ్గర ఆగి ఆ పడవలో నుంచి తీసుకెళ్తారనుకుంటా చేపలు, చెరువు ఇది, చేపలకి మేత తీసుకెళ్తారు ఆ పడవలోంచి. ఆ పడవలో మా బుడ్డిగాళ్ళని ఎక్కిచ్చేసాం. ఎక్కిచ్చేసి ఇంటికైతే బయలుదేరిపోయాం. ఎక్కించి చూపించేసాం పిల్లలకి అది కూడా, చెరువు కూడా. పిల్లల్ని తీసుకొని ఇంటికి బయలుదేరాం. మా హస్బెండ్ తీసుకొస్తున్నారు పిల్లల్ని. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.